నా నమస్కారం. మనకి ఇరవై నాలుగు గంటల సమయం మాత్రమే ఉంది. ఈ ఇరవై నాలుగు గంటల సమయంలో మనం పవన్ కళ్యాణ్ గారి గెలుపుని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, అలాగే ఉదయ్ శ్రీనివాస్ గారి గెలుపుని అతన్ని పార్లమెంట్కి ఎలా పంపాలి అనే ఆలోచనపై చిన్న అవగాహన కోసం మనం ఈ యొక్క వీడియో చేస్తున్నాం. ఏంటంటే ఇందులో మనం మనం ఇది ఒక బూత్ అనుకోండి, మనం ఒక బూత్లోకి వెళ్తున్నాం. మనం ఒక బూత్లోకి వెళ్ళగానే అయితే మన ఈవీఎంలు ఎలా ఉంటాయి, మనకి బూత్లో ఎంపీ ఎంపీ ఓటు ఎక్కడ వేయాలి, ఎమ్మెల్యే ఓటు ఎక్కడ వేయాలి అనే దానిపై మనం వీడియో తీసుకున్నాం. ఇప్పుడు ఇది ఏంటంటే మనం ఫస్ట్నే మన బూత్లోకి ఎలా ఎంటర్ అవ్వగానే మనకు అక్కడ ఎలక్షన్ కమిషన్ వారు ఉండి ఎలక్షన్ కమిషన్ వారు మన యొక్క పేరును నమోదు చేసుకుని అటునుంచి మనకి ఒక పోల్ పోలింగ్ బూత్ దగ్గర మనం పంపిస్తారు. ఇందులో ఫస్ట్నే మనకి కనిపించేది ఎంపీ. దీనికి ఏంటంటే ఎంపీ అన్న ఓటుకి మనం వేయాలి. దీనికి మనం ఇలా వెనక్కి వచ్చేస్తే ఇక్కడ మనకు ఒక ఈవీఎం అనేది ఉంటుంది. ఈ ఈవీఎంలో మనది తొమ్మిదో నెంబర్ తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గాజు గ్లాస్ గుర్తుగా మనం ఓటు. అంటే ఇక్కడ గాజు గ్లాస్ క్లియర్గా కనిపిస్తుంది, ఉదయ్ శ్రీనివాస్ గారు కూడా క్లియర్గా కనిపిస్తున్నారు. ఇక్కడ మనం పచ్చ బటన్ నొక్కి ఈ యొక్క సౌండ్ లేదా ఆ యొక్క లైట్ మనకి వెలగకపోతే అక్కడ జన సైనికుడు ఎవరో ఒకరు ఉంటారు, లేదా అక్కడ ఏజెంట్ ఉంటారు, ఆయనకి మీరు తెలియపరచాలి. మీరు గుర్తుపెట్టుకోవాల్సిన నెంబర్ ఏంటంటే మనది మన ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ గారి నెంబర్ ఎంత అంటే తొమ్మిది, తొమ్మిదో నెంబర్ ఉదయ్ శ్రీనివాస్ అని మీకు పోలింగ్ పోలింగ్లో ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే మన గుర్తు గాజు గ్లాస్, మన బాగా గుర్తు చేసుకోండి. కానీ మనం బూత్లోకి వెళ్ళగానే మనం వేయాల్సిన మొదటి ఓటు ఎంపీ తొమ్మిదో నెంబర్ గాజు గ్లాసు, మర్చిపోవద్దు. మర్చింది మనం ఎంపీకి వేయగానే ఎమ్మెల్యే దగ్గరికి వస్తాం, ముందు పార్లమెంట్కి వేస్తాం, తర్వాత అసెంబ్లీకి వస్తాం. బాగా గుర్తుపెట్టుకోండి, మనది గుర్తు గాజు గ్లాసు, మన నెంబర్ నాలుగో నెంబర్. ఈ వెనక్కి వచ్చేసి ఈ ఈవీఎం దగ్గర మన నాలుగో నెంబర్కి వచ్చేసి మన పవన్ కళ్యాణ్ గారి ఫోటో ఉందా లేదా, లేక గాజు గ్లాస్ ఉందా లేదా అని చూసి ఈ యొక్క బటన్ను మనం ప్రెస్ చేసుకుంటే మనకి సౌండ్ లేదా లైట్ వినబడుతుంది. ఈ లైట్ సౌండ్ని మనం అబ్జర్వ్ చేసుకుని ఇది కనుక పడకపోతే బూత్లో జన సైనిక జనసేన సంబంధించి ప్రతి బూత్లో ఇద్దరు లేదా నలుగురు మనకి ఏజెంట్లు ఉంటారు. వాళ్ళకి మీరు నా ఓటు పడలేదని చెప్తే వాళ్ళు అవతల వాళ్ళకి వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఇచ్చి మీ ఓటు పడేలా చేస్తారు. ఎట్టి పరిస్థితుల్లో మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ఏంటి అంటే మనం ఫస్ట్ వేయాల్సింది ఎంపీ ఓటు తొమ్మిదో నెంబరు గాజు గ్లాసు, మనం రెండోది వేయాల్సింది ఎమ్మెల్యే ఓటు కొణిదెల పవన్ కళ్యాణ్ నాలుగో నెంబరు గాజు గ్లాసు. జై హింద్. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఈ ఇరవై నాలుగు గంటల్లో మనం చేయవలసిన పని ఏంటంటే మన యొక్క మన యొక్క పోలింగ్ బూత్లో మనకి ఇచ్చిన నెంబరు మన పిఠాపురం నియోజకవర్గ దశ ఏంటంటే మనకు రెండు గుర్తులు కూడా గాజు గ్లాసు వచ్చాయి. మన ఎట్టి పరిస్థితుల్లో కంగారు పడవలసిన పని లేదు. ప్రతి ఒక్కరికి మినిమం టైం ఉంటుంది. ఆ మినిమం టైంలో మీరు వెళ్ళి ఆ తొమ్మిదో నెంబర్ ఎంపీపై ఆ నాలుగో నెంబర్ ఎమ్మెల్యేపై ఓటు వేసినట్లయితే మనం పవన్ కళ్యాణ్ గారిని లక్ష మెజార్టీతో అసెంబ్లీకి పంపొచ్చు. మన మన ఆశయాలను మన గమ్యాన్ని మనం అసెంబ్లీలో మన గొంతు ఎత్తేలా చూపించవచ్చు. జై జనసేన. ప్రతి ఒక్కరు ఈ వీడియోని షేర్ చేయండి. జై హింద్.